అందరికీ నమస్కారం. Welcome back to my channel. Telugu లోగిళ్లలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి varalakshmi vratham. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని కొలుస్తూ ముత్తైదువులకు వాయనం ఇవ్వడం ఒక ముఖ్యమైన ఆచారం. అయితే వాయనం ఇచ్చేటప్పుడు మనం ఒక ముఖ్యమైన ప్రత్యేకమైన మంత్రాన్ని చదవాలని మీకు తెలుసా? ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి వ్రతంలో వాయనం ఇచ్చేటప్పుడు చదవవలసిన ఆ శక్తివంతమైన మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని చదవడం వల్ల వ్రతానికి మరింత పవిత్రత చేకూరుతుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఇప్పుడు ఆ శ్లోకం ఏంటో తెలుసుకుందాం. ఇందిరా ప్రతిగృహంతు ఇందిరాయై దాదాతి చ ఇందిరా తారకో భాభ్యం ఇందిరాయై నమో నమః. ఇందిరా ప్రతిగృహంతు అంటే లక్ష్మీదేవి దీనిని స్వీకరించుగాక. ఇక్కడ మనం ఇచ్చే వాయినాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వీకరిస్తుందని భావిస్తున్నాం. ఇందిరాయై దాదాతిచ అంటే లక్ష్మీదేవి కొరకు దీనిని ఇస్తున్నాను. మనం ఈ వాయినాన్ని మన సొంతంగా కాకుండా లక్ష్మీదేవి యొక్క కృపతోనే ఇస్తున్నామని తెలియజేస్తున్నాం. ఇందిరా తారకోభాభ్యం అంటే ఇందిర ఇద్దరికీ రక్షకురాలు. ఇచ్చేవారికి మరియు తీసుకునేవారికి కూడా లక్ష్మీదేవి రక్షకురాలుగా ఉంటుంది. ఇందిరాయై నమో నమః అంటే అటువంటి ఇందిరాదేవికి నా నమస్కారములు అని అర్థం. వాయనం ఇచ్చేటప్పుడు శుచిగా ఉండడం చాలా ముఖ్యం. ఒక పళ్ళెంలో పసుపు, కుంకుమ, జాకెట్టు గుడ్డ, గాజులు, మీ శక్తి మేరకు పండ్లు మరియు తాంబూలంతో పాటు కొంత దక్షిణ ఉంచండి. తర్వాత భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ముత్తైదువులకు వాయనాన్ని సమర్పించండి. వాయనం తీసుకున్న తర్వాత వారి ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల మనం ఇచ్చే వాయనం కేవలం ఒక వస్తువు కాకుండా అమ్మవారికి చేసే ఒక పవిత్రమైన సమర్పణగా మారుతుంది. ఇది మన భక్తిని, విశ్వాసాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. వరలక్ష్మి వ్రతంలో వాయనం ఇచ్చేటప్పుడు ఈ మంత్రాన్ని తప్పకుండా చదవండి మరియు అమ్మవారి కృపకు పాత్రులు కండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సందేహాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు. ధన్యవాదాలు.